పెద్దక్క, చిన్నక్క, నేను ముగ్గురం సాఫ్ట్వేర్ జాబ్స్ చేస్తూ ఉంటాము. పెద్దక్కకేమో 18 lakhs package, చిన్నక్కకేమో 20 lakhs package, నాకేమో 12 lakhs package. మా ముగ్గురికి కలిపి 50 lakhs per year వస్తుంది. మేము ముగ్గురం వర్క్ చేసేది కూడా ఒక MNC కంపెనీలో. ప్రెజెంట్ లోన్ తీసుకొని మా అమ్మ మా నాన్నకి వాళ్ళకంటూ సొంత ఇల్లు తీసించాలనే మా కోరిక ఇప్పుడు నెరవేర్చుకున్నాము. సొంత ఇల్లు కట్టేసాం వాళ్ళిద్దరికి. అండ్ చిన్నప్పుడు మమ్మల్ని అంత బాగా చూసుకున్న మా మేనత్తకి అమెరికాలో ఉంటుంది అని చెప్పాను కదా, తనకి అక్కడే కార్ తీసించాము. ఎందుకంటే మా చిన్నప్పటి నుంచి ఒక అమ్మలా చూసుకుంది. ఇదంతా నేను మీకెందుకు చెప్తున్నాను అంటే, ఇప్పటికీ కూడా ఒక ఇంట్లో ఇద్దరు ఆడపిల్లలు పుట్టారే వారసుడు లేడే అని ఫీల్ అవ్వకండి. ఒకవేళ మీ పరిస్థితి బాగాలేకపోతే ఎంత కష్టమైనా కానీ కష్టపడి ఆ పిల్లల్ని చదివించండి, మీ పేరు నిలబెడతారు. అండ్ అలానే అమ్మాయిలు మీరు కూడా మీ పేరెంట్స్ కష్టాన్ని గుర్తించి ఎందుకు ఇలాంటి కూతురు పుట్టింది అని అనిపించుకోకుండా బాగా కష్టపడి చదివి మంచి జాబ్ తెచ్చుకోండి. ఆ తర్వాత మీకు ఏమైతే కావాలి అనుకుంటారో అన్ని మీ కాళ్ళ వరకే వస్తాయి అని మన సబ్స్క్రైబర్ తన స్టోరీని మనతో షేర్ చేసుకున్నారు. తన స్టోరీ విన్నాక మీకేమనిపించింది, మీరేం తెలుసుకున్నారు కామెంట్స్ లో చెప్పండి. నిజమే కదా, జనరేషన్స్ మారే కొద్దీ మనుషులు కూడా మారుతూనే ఉంటారేమో అనుకుంటాం, కానీ ఎక్కడో ఒక ప్లేస్ లో అమ్మాయిలు పుడితే ఫీల్ అయ్యే వాళ్ళు కూడా ఉంటారు. సో వాళ్ళందరికీ నేను చెప్పేది ఏంటంటే, వాళ్ళని పై చదువుల వరకు చదివించండి. ఏదో ఒక రోజు వాళ్ళ లైఫ్ తో పాటు మీ లైఫ్ ని కూడా మారుస్తారు. అంతేకాని భారంగా అయితే చూసుకోకండి.